Announcement. All the papers are deemed to the have been placed on the table of the House. All the papers have, are deemed to have been laid, laid down on the table of the House. Announcement to be made by the Honorable. I am to announce to the House that the following bills will be taken up for consideration and passing by the Assembly today, the seventeenth December twenty twenty-four, and the amendments to the bills will be received up to eleven thirty A M today. The Young India Physical Education and Sports University of Telangana Bill twenty twenty-four, the Telangana Universities Amendment Bill twenty twenty-four. Now the question hour. Question number four twenty-two. రాష్ట్రంలో నూతన రెవెన్యూ డివిజన్లు. రెవెన్యూ శాఖ మంత్రి గారు. రెవెన్యూ శాఖ మంత్రి గారు.
టేబుల్ మీద ఉంచాము. గౌరవ అధ్యక్ష, మీ ద్వారా గౌరవ సభ్యులకి ఏకి అవునండి. ప్రతిపాదనల రెవెన్యూ రెవెన్యూ డివిజన్ల మొత్తం సంఖ్య పదకొండు, జారీ చేసిన ప్రాథమిక ప్రకటన నాలుగు, ప్రభుత్వానికి అందిన ప్రతిపాదన పరిశీలనలో ఉన్నవి ఒకటి, జిల్లా కలెక్టర్ల నుండి అందిన ప్రతిపాదనలు ఆరు. బీకి సికి అవునండి, పరిశీలనలో ఉంది.
గౌరవ సభ్యులు బీర్ల ఐలయ్య గారు.
అధ్యక్ష, రెవెన్యూ డివిజన్ల మీద అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్రం ఏర్పడేటప్పటికీ మన రాష్ట్రంలో నలభై రెండు డివిజన్లు రెవెన్యూ డివిజన్లు ఏర్పడినప్పుడు గత ప్రభుత్వం డెబ్బై ఆరుకు పెంచింది. కానీ రెవెన్యూ డివిజన్ల ఏర్పాటు శాస్త్రీయబద్ధంగా జరగలేదు అధ్యక్ష. రెవెన్యూ డివిజన్ ఏర్పడాలంటే జనాభా, విస్తీర్ణం, పరిపాలనా సౌలభ్యం కోసం రెవెన్యూ డివిజన్ ఏర్పడాలి అధ్యక్ష. కానీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని కొత్త డివిజన్లు, కొత్త మండలాలు రైతులకు ఇబ్బందిగా చేసినటువంటి దృష్టిలో ఉన్న అధ్యక్ష. చాలా చోట్ల రెవెన్యూ డివిజన్ సమస్యలు, వాళ్ళు తెచ్చినటువంటి ధరణి సమస్యల వల్ల ఎక్కువ కూడా భూ సమస్యలు తలెత్తినాయి అధ్యక్ష. అందుకోసమే అన్ని చోట్ల కూడా రెవెన్యూ డివిజన్ కావాలని చెప్పి డిమాండ్ ఉంది అధ్యక్ష. కొత్త డివిజన్లు ఏర్పడితే రైతులకు ప్రయోజ ప్రజలకు ఎన్నో ప్రయోజనాలు అధ్యక్ష. ఇప్పుడున్నటువంటి ప్రస్తుత రెవెన్యూ డివిజన్లు ప్రజలు కానీ రైతులు కానీ ఆర్డీ ఆఫీసులకు పోవాలంటే యాభై నుంచి సుమారు డెబ్బై కిలోమీటర్లు పోవాల్సి వస్తుంది అధ్యక్ష. మా యాదాద్రి భువనగిరి జిల్లాలో పదిహేడు మండలాలు ఉన్నాయి అధ్యక్ష. పదిహేడు మండలాలకు గాను రెండే రెవెన్యూ డివిజన్లు ఉన్నాయి. మా ఆలేరు గత ఇరవై సంవత్సరాలుగా రెవెన్యూ డివిజన్ కావాలని ఎన్నో పోరాటాలు, ఎన్నో ఉద్యమాలు చేసినా అక్కడ రెవెన్యూ డివిజన్కు ఆలేరు అనుకూలంగా ఉన్నా దాన్ని గత ప్రభుత్వం పట్టించుకోలేదు అధ్యక్ష. ఇప్పుడైనా మన ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి చొరవతోటి మా రెవెన్యూ శాఖ మంత్రులు మా పెద్దన్న పొంగులేటి శ్రీనగర్ గారి ఆధ్వర్యంలో ఆలేరును రెవెన్యూ డివిజన్ చేయాలి అధ్యక్ష. ఆలేరును రెవెన్యూ డివిజన్ చేస్తే ఎనిమిది మండలాలు అక్కడ పరిపాలనా సౌలభ్యం కానీ అక్కడ ఉన్నటువంటి భూ సమస్యలు కానీ పరిష్కారం అవుతాయి. అదేవిధంగా గతంలో కొన్ని మండలాలు ఏర్పాటు చేసినప్పటికీ అక్కడ స్థానికంగా ఉన్నటువంటి అన్ని గ్రామాలను పరిగణలోకి తీసుకోకుండా ముప్పై నలభై కిలోమీటర్ దూరం ఉన్న గ్రామాలను మండలాలు కలిపి దగ్గరున్న మండలాలను తీసి దగ్గరున్న గ్రామాలను తీసి మండలాలుగా ఏర్పాటు చేశారు. ఉదాహరణకు మోటకొండూరు మండలంలో పక్కనే ఉన్న నాలుగైదు కిలోమీటర్ల గ్రామాలు కలపకుండా ముప్పై కిలోమీటర్ దూరం కలపడంతో ఆ మండలానికి రావాల్సిన ఇబ్బంది ఉంది అధ్యక్ష. గత ఇరవై సంవత్సరాలుగా రాజాపేట పెద్ద మండలం, దాంట్లో రఘునాథపురం మండలంగా కావాల్సినటువంటి అర్హతలు అన్నీ ఉన్నా కానీ ఆ రఘునాథపురాన్ని మండలంగా ఏర్పాటు చేయాలి అధ్యక్ష. ఇప్పుడున్న మన ప్రజాప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి సహకారం, ఇక్కడ రెవెన్యూ మంత్రి సహకారంతో రాజపేటలోని రఘునాథపురాన్ని మండలం చేస్తే అక్కడ పరిపాలన సౌలభ్యం కూడా జరుగుతుంది అధ్యక్ష. ఈ రెవెన్యూ డివిజన్లు చాలా అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఇప్పుడు మన ప్రభుత్వంలో కొత్త రెవెన్యూ డివిజన్లు ఏర్పాటు చేసి అక్కడ ప్రజలకు, ఇక్కడ రైతులకు లబ్ధి జరిగే ఉండాలి. కాబట్టి ఎక్కువ కూడా భూ సమస్యలు, ధరణి సమస్యలు అధ్యక్ష. ఆ ధరణి సమస్యల వల్ల రోజు రైతులు ఇక్కడ ఆర్డీఓ ఆఫీసులకు తిరగాల్సి వస్తుంది. కాబట్టి మన ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ ధరణిని ప్లేస్లో భూమాతగా చేసినందుకు నిజంగా ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.